Hi friends, welcome back to our channel. ఈరోజు మనము పల్లీలతో బొబ్బట్లండి, పల్లి ఓలిగలు, పల్లి చిక్కీ అన్నీ చేస్తాం కదా, అలాగే పల్లీలతో బొబ్బట్లు ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా మైదాని ఇలా కలిపి పెట్టుకోండి. మైదాలో కొద్దిగా ఒక చిటికెడంత ఉప్పు వేసి కలిపి పెట్టేసుకున్నాను. అలాగే పల్లీలన్నీ వేయించుకొని పొట్టు తీసుకున్నాను. 2 స్పూన్లు 3 స్పూన్లు అంతా నువ్వులు, మీకు నువ్వులు దోరగా లైట్గా వేయించుకోండి, ఎక్కువ వేగేది అవసరం లేదు. వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పల్లీలన్నీ మనము మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుందాం, పొడి కొట్టుకోవాలి. ముందుగా పల్లీలు ఒక్కటే వేసుకోండి, బెల్లం వేయకూడదు ఇప్పుడే. కొంచెం బరకగా పొడి అయిన తర్వాత ఈ మాత్రం అయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఒక 2 యాలకులు వేసుకోండి. 2 ట్రిప్పులు వేస్తున్నాను కదా, ఇంకా 3 ఇంకొక దాంట్లో వేసుకుందాం. ఇంకో ట్రిప్లో 2 యాలకులు, అలాగే బెల్లం. ఇదేం కొలతలు లేదు, మన టేస్ట్ని బట్టి వేసుకోండి. ఒక గ్లాస్ పల్లీలకి అర గ్లాస్ అంతా బెల్లం పడుతుంది అంతే. చూసి ఇలా వేసుకుంటున్నాము, అందాజు మీద వేసుకోండి. మీరు కొంచెం టేస్ట్ చేసి స్వీట్ ఎక్కువ తక్కువ చేసేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి, మెత్తగా ఉండాలి పౌడరు, మరి ముద్ద కాకూడదు. ఇలా బరకగా కాకుండా నున్నగా రుబ్బుకోండి. ఆ నువ్వులు తీసి పెట్టుకున్నాం కదా, అదే ప్లేట్లో వేసుకోండి. నువ్వుల్ని మిక్సీకి వేసే అవసరం లేదు, అలాగే కలుపుకుంటే మనం తినేటప్పుడు బాగా టేస్టీగా మనకి నోటికి బాగా దొరుకుతాయి. ఇప్పుడు మిగిలిన యాలకులు అలాగే పల్లీలు అన్నీ వేసేసుకొని ఇప్పుడు సేమ్ ఒక ట్రిప్ అయింది కదా, ఇంకో ట్రిప్ కూడా అలాగే మిక్సీ పట్టేసుకుందాము. మీరు కావాలంటే కొద్దిగా జాజికాయ పొడి వేసుకోండి, జాజికాయ కావాలనుకుంటే. చూపిస్తున్నాను కదా, ఇది జాజికాయ వేసుకుంటే మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. కొంచెం వేసుకోండి, అంత కాదు, అంతలో చూపిస్తాను, అంత పీస్ వేసుకుంటే చాలు. ఒక పావు స్పూన్ అంత పౌడర్ అయితే పావు స్పూన్ అంత వేసుకోండి చాలు, బాగుంటుంది. అది కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసి కలిపితే అన్నీ బాగా మిక్సీ చేసేసుకోండి. మొత్తం 2 ట్రిప్లు మిక్సీకి వేసుకున్నాం కదా, అదంతా కలిపి మనం బాగా మిక్సీకి పొడి కొట్టుకున్నాలి. ఇది బేసిక్ ఇంత చేసుకోవాలి మనము ఫస్ట్. మనము పల్లీలతో చిక్కీలు చేసుకుంటాం, పల్లీ లడ్డూలు, పల్లి ఉంటలు చేసుకుంటాం కదా, అలా కాకుండా పల్లీతో ఓలిగలు చేసుకోండి, చాలా బాగుంటాయి. నెల రోజులైనా నిల్వ పెట్టుకోవచ్చు మనము. ఇంట్లో పిల్లలకి అందరికీ బయట తిండి కాకుండా ఇలా చేసి ఇవ్వండి ఎప్పుడన్నా. పల్లీలు కూడా మంచిది కదా పిల్లలకి. మనం ముందు కొట్టింది అంతా మిక్సీకి వేసినాం కదా, అది ఇది రెండు కలిపి బాగా కలుపుకోండి. బెల్లం కూడా ఈవెన్గా అన్నిటికీ సెట్ అయిపోతుంది ఇలా కలుపుకోవడం వల్ల. మనం యాలకులు, జాజికాయ అన్నీ వేసింటాం కదా, అన్నీ ఒక్కసారి మొత్తము కలిపేసుకోండి. చాలా గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఇలా చూపించిన విధంగా చేసుకోండి. ముద్దగా కాకుండా ఇలా పొడిగానే ఉండాలి మనకి.
పల్లీలు కూడా నైస్ అయినా ఎక్కడ బరకగా లేకుండా నైస్ చేసేసుకున్నాము. ఇంత ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చేయండి. మీకు బెల్లం ఏమైనా తక్కువ అనిపిస్తే ఇంకొంచెం బెల్లం వేసుకొని ఇది పౌడర్ వేసి మిక్సీలో మళ్ళీ కొట్టి కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇవన్నీ చేస్తూ చేస్తూ మీకు ఐడియా వచ్చేస్తుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మైదా కూడా, మైదా ఒక అరగంట లేకపోతే గంట టైం ఉంటే గంట సేపు కూడా నాన్ని బాగుంటుంది. ఈ మాత్రం ఇంత కన్సిస్టెన్సీ కలుపుకోవాలి మీరు, మరి గట్టిగా కలపద్దండి, ఇంత మీడియం, మరి నీళ్ళుగా కాకుండా ఇలా కలుపుకొని మనం ఎక్కడ ఒక్క చుక్క కూడా నూనె వేయకుండా చేసుకుందాము. ఇది హెల్త్కి కూడా మంచి, డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఎక్కడ మనం ఒక డ్రాప్ కూడా ఆయిల్ వేసుకోము. ఒక్కసారి ఇలా పిండితో కలుపుకోండి, చేయికి అతుక్కోకుండా ఒకసారి ఇలా కలుపుకొని మనం పూరీ సైజు ఉండలు తీసుకోండి. మనం పూరీ చేస్తాం కదా అంత సైజు చూపిస్తాను నేను ఎంత తీసుకోవాలని కూడా. ఇంత సైజు తీసుకుంటే మనం ఎంత పెనం ఉంటుందో ఆ పెనం వెడల్పుగా అంత పెద్ద ఓలిగలు అయిపోతాయి మనకి, బొబ్బట్లు చేసుకోవచ్చు. ఇది కర్ణాటక సైడ్, నార్త్ కర్ణాటకలో ఎక్కువ చేస్తారండి, ప్రతి ఇంట్లోకి అందరికీ ఐడియా ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో చేయరు కాబట్టి తెలియని వాళ్ళకి నేను ఐడియా కోసం చూపిస్తున్నాను. ముందుగా పొడి చేసి పెట్టిన పల్లీలు పొడిగానే వేయండి, ఏం ముద్ద చేసే అవసరం లేదు. ఇలా పొడిగా వేసి ఇలా నీట్గా బైండ్ చేయండి. ఎక్కడ ఏమీ భయం లేదు. కొత్త వాళ్ళు కూడా ఫస్ట్ స్టార్టింగ్ చేసే వాళ్ళకి కూడా ఏం అవసరం, బిగినర్స్కి కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఏం తొందర లేదు. ఇలా అంతా లాక్ చేసేసుకోవడమే. మనం పూరీ సైజ్ తీసుకున్నాము, అందులోకి మనము ఎంత పిండి తీసుకుంటామో అంతకన్నా డబల్ మనం లోపల పూర్ణం తీసుకోవాలి, పల్లీల పొడి తీసుకోవాలి. అప్పుడే మనం తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. పల్లీల పొడి ఎక్కువ పెట్టండి. ఇంతే చూడండి, నేను చూపిస్తున్నాను, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు చేస్తూ చేస్తూ వచ్చేస్తుంది. ఇదేమి ఎక్కడ ఫస్ట్ కూడా మీకు ఏం ఇరిగిపోయేది చెడిపోయేది అట్లా ఏమి ఉండదు, నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం డ్రై పొడి వేసుకొని పిండి నిదానంగా ప్రెస్ చేయండి. కొంచెం వెడల్పు అయిన తర్వాత బాగా పొడి వేసుకొని గట్టిగా మనం చపాతీ ఎలా రుద్దుకుంటామో అలాగే తిక్కేసి డ్రైగానే కాల్చండి. ఎక్కడ ఒక డ్రాప్ ఆయిల్ కూడా వేయద్దండి, ఎందుకంటే పల్లీల్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి. మనం ఇది హెల్త్కి కూడా బాగా మంచిది, మనం చేస్తుండేదే డైట్ ఫుడ్ ఇది. దీన్ని చేయడం వల్ల ఆయిల్ అవసరం లేదు మనకి, దీన్ని ఇలాగే చేసుకోవచ్చు, ఏమి ఆయిల్తో పనే లేదు. మీరు లేదు కొంచెం పిల్లలకి ఇస్తాం తింటామంటే కొద్దిగా ఒక 2 చుక్కలు నెయ్యి వేసి కూడా కాల్చుకోవచ్చు. నాకు తెలిసి మేము ఎప్పుడు నేను వేయను, ఇలాగే కాల్స్తాను డ్రైగా. చూడండి పొడి అంత పల్లీల పొడి మీకు కనిపిస్తుంది కదా, అంత స్ప్రెడ్ అయింది బాగా. ఇలానే నేను చూపించిన విధంగా చేసుకొని చాలా ఈజీగా వస్తాయి, పల్చగా వస్తాయి. చేతులకు పట్టుకొని కొరుక్కొని తింటే కూడా పిల్లలకి ఈజీగా మనం ఇరిగిపోదు, డ్రై అయిన తర్వాత కూడా గట్టిగా బాగుంటాయి, అలాగే మెత్తగా ఏమి ఉండవు. చూడండి పెనం కూడా ఎక్కడ ఆయిల్ లేకుండా తుడిచేసుకుంటాను నేను, ఒట్టిగా డ్రైగానే కాల్చేసుకుంటాను.
అంతే, ఇంకా అది వేగిన తర్వాత తీసేది. ఏమీ కష్టం లేదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలకి ఎప్పుడు ఒకే రకం వంట కాకుండా ఇలా కూడా ట్రై చేసి పెట్టండి. బాక్సులు కూడా పెట్టేయచ్చు. మనం ఎక్కడైనా టూర్ పోతే కూడా చేసుకొని పోవచ్చు. ఎన్ని రోజులు తీసుకుపోయినా ఎక్కడ ఏమి ముగ్గు వాసన కానీ చెడిపోయేది కానీ ఉండదు. ఎందుకంటే మనం ఎక్కడ ఆయిల్ కూడా వేయలేదు కాబట్టి చాలా బాగుంటాయి. వేడైన ఇది బాగా కాగిన తర్వాత తిప్పి వేసుకుందాము. ఇంతే, చాలా బాగుంటుందండి. మనవే కాకుండా అప్పుడప్పుడు వేరే వంటలు కూడా ట్రై చేస్తూ ఉండాలి. మనం ఇదే పల్లి పొడిని కర్జికాయలాగా చేసుకుంటాం కదా నింపి, అలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి ఈ వీడియో పెట్టినాను క్లియర్గా అన్ని పాయింట్ టు పాయింట్. ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు జాయిన్ అయినారు కదా, అందుకని వాళ్ళు చూడనని పెడుతున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈజీ కూడా, ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా వేయలేదు నేను, చూస్తున్నారు కదా. అలాగే ఇలా ఇంత మాత్రం కాల్చుకుంటే చాలు. వెనక ముందు బాగా కాల్చేసుకొని రెండు వైపులా తీసి ఆరబెట్టేసుకోండి ఇలా ప్లేట్లో వెడల్పుగా. మీరు ఒక నెల కాకుండా 2 నెలలు పెట్టుకోండి, ఏమీ కాదు, నాది గ్యారంటీ అండి. అంత బాగుంటాయి, ఏమీ కావు. ఎక్కడ మనం ఆయిల్ వేయలేదు కాబట్టి ఎక్కడ స్మెల్ కూడా ఏమీ రాదు. నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకోటి కూడా మనం ఒకటి కాల్చే లోపల ఇంకోటి తిక్కుకుంటూ పోతే సరిపోతుంది. ఈ మాత్రం కాలితే చాలు. మైదా వేసి కలుపుకున్నాను కదా, మీకు ఇంకొకసారి క్లారిటీగా చూపిస్తాను ఎలా లోపల పిండి నింపుకోవాలా తెలియను. ఫస్ట్ టైం అర్థం కాకుంటే ఇది చూడండి. ఈ సైజు పిండి ముద్ద తీసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోండి. ఇంత చేసుకుంటే చాలు. మనం పూరి తిక్కుతాం కదా, అంత సైజు స్ప్రెడ్ చేసుకోండి. తెల్ల పిండి ఎంత తీసుకుంటాం దాని రెండంతలు డబలు ఇలా పొడి పిండి ఇలా వేసుకోండి. చేతులకు తీసుకునే అవసరం లేదు, అలా కింద పెట్టి వేసుకొని నీట్గా కవర్ చేసేసుకోవడము. ఇంకా కావాలంటే పొడి పెట్టి మనము సైడ్ ఎక్కడ రాకుండా ఇలా ఇలా ఇగ్గుకోండి. స్ట్రెచ్ అవుతుంది కదా మైదా, అలా స్ట్రెచ్ చేసుకోండి. ఇగ్గుకొని పిండిని అంతా ఒక దగ్గరికి ఈక్వల్గా చేసుకోండి. ఎక్కడ సైడ్ అంతా గ్యాప్ లేకుండా చేసుకుంటే గాలి ఎంత పోయి ఇలా ముద్ద చేసుకొని ఏమైనా ఎక్స్ట్రా పిండి ఉందంటే తీయండి, కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. చూడండి కొద్దిగా ఎక్స్ట్రా వచ్చింది నాకు, అది తీసేసి ఇలా ఒత్తేసుకోవడమే. ఇంకా పిండితో మనం చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకునేది చాలా ఈజీ అండి. చెయ్యండి మీరు కూడా, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇంతే చూడండి, పిండి వేసుకొని రుద్దుకుంటూ పోవడమే. మరి ఎక్కువ పిండి కూడా వేసుకోలేదు నేను, చూస్తున్నారు కదా. నాకు ఇంకా కెమెరా అక్కడ సెట్ చేసుకొని తిక్కడం కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకే మీకు కనిపిస్తుందో లేదో సరిగ్గా. ఇప్పుడు సెట్ చేసిన చూడండి, ఇంత ఈ మాత్రం ఇలా చేసుకుంటూ పోండి.
మీరు ఎంత పల్చగా కావాలో అంత పల్చగా వస్తాయి. ఇవి మందంగా ఏమి ఉండవు, చాలా పల్చగా వస్తాయి, పేపర్ లాగా ఉంటాయి. ఆరిన తర్వాత చాలా బాగుంటాయి. అన్నీ ఆరిన తర్వాత డబ్బాకు వేసి మీరు పెట్టేసుకోవచ్చు. ఎక్కడైనా టూర్ పోయేటప్పుడు కూడా చేసుకోవచ్చు మీరు. అందుకే చూపిస్తున్నాను. మీకు తెలిసింటే మాకు తెలుసు అని కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంటిన్యూ చేయండి. ఇంతే చూడండి, నేను అందుకే స్టెప్ బై స్టెప్ నీట్గా మీకు కనిపిస్తుంది కదా, పైకి కూడా నా చెయ్యి కూడా కనపడేంత పలుచగా తిక్కున్నాను. ఇది కూడా చూపిస్తున్నాను కాల్చేది ఎలాగని. ఇంతే, ఎక్కడ ఒక డ్రాప్ కూడా ఆయిల్ వేయొద్దండి మీరు. చాలా బాగుంటాయి. ఇలా కాల్చేసుకోవడమే, త్వరగా అయిపోతాయండి. మనం ఎంత చపాతీలు ఎంత ఈజీగా చేసుకుంటామో అంత ఈజీగా అంత ఫాస్ట్గా చేసుకోవచ్చు. మీరు పల్లీల పొడి చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా తీరుకున్నప్పుడు చేసుకోండి. అలాగే పల్లీల పొడి మిగిలినా కూడా వేస్ట్ కదా, అది ఎత్తి పెట్టేసుకుంటే కూడా మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా బాగా రెండు పక్కల కాల్చుకుంటే మన పల్లీ హోళిగ రెడీ అండి. పల్లీలకి ఎక్కడ వాటర్ కూడా వేయద్దండి, ముద్దగా చేసేకే పోకండి. ఇలాగే పొడి పిండే పెట్టి చేయడం వల్ల స్టాక్ పెట్టడం అంటే బాగుంటుంది. ఇలా చూడు, తట్లో ఇలా పేర్చి పెట్టుకుంటే గాలికి ఆరిపోతాయి. మనం మళ్ళీ ఆరిన చల్లగా బాగా చల్లగా అయిన తర్వాతే మనం డబ్బాలో వేసి మూత పెట్టేసుకోవచ్చు. ఎంత త్వరగా అయిపోతాయండి. నేను అర్ధ సేరు అన్నీ పల్లీలు తీసుకుంటే నాకు ఒక 20 ఇంత సైజు 20 అయినాయి చూడండి, 20 ఓలిగలు అయినాయి. మీరు కూడా చేయండి, పిల్లలు తింటారు, చాలా బాగుంటుంది, అందరికీ ఇష్టమవుతుంది. అన్నీ ఇలా ఆరబెట్టేసుకోండి. అలాగే ఇరిగిపోతుంటాయి, మనం ఎత్తున అంత పలుచగా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి, చాలా ఈజీ కూడా. నేను ఏ టైప్ చూపించినా అలాగే మీకు అర్థం కావాలంటే ఇంకొకసారి చూసి చేసుకోండి. ఇంతే అండి. Thanks for watching.